సైడ్ కొనండి.
కోరుతున్నాం. ప్రెస్ మీట్ స్టార్ట్ అవుతుంది. ప్లీజ్.
దయచేసి అందరు కూర్చోవాలండి. ఆయన అడిగి తెలుసుకుని పూర్తిగా డబ్బులు వచ్చినప్పుడే మనం ఇక్కడ కాన్స్టిట్యున్సీలో మీటింగ్ పెట్టాలి. అందరూ ఇచ్చినట్టు కాదు సోదరా, నేను మీ కాన్స్టిట్యున్సీకి ఎక్కువ డబ్బు ఇస్తాను. డయాలసిస్ సెంటర్ కి ఆయన రెండు కోట్ల రూపాయలు అడగడం జరిగింది. ఎక్కువ మంది డయాలసిస్ పేషెంట్లు తాడేపల్లిలో ఉన్నారు. ఉన్న డయాలసిస్ సెంటర్ లో సరిపోవట్లేదు, మరుగు సదుపాయాలు లేవని కూడా ఆయన చెప్పినప్పుడు స్పందించి నేను వచ్చి ప్రెస్ మీట్ పెట్టి చెప్తాను, కానీ ఆల్రెడీ నేను శాంక్షన్ చేసి రెండు కోట్లు అని చెప్పినందుకు వారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. అంతేకాకుండా ఆయన ప్రామిస్ చేశారు, ఎన్ని రోడ్లు నేను చూసుకుంటాను, ఇప్పటి రోడ్డుని స్పెషల్ గా నేను ఇక్కడ ఫస్ట్ మీటింగ్ సుబ్రహ్మణ్యేశ్వర గుడి దగ్గర పెట్టాను కాబట్టి దానికి రోడ్డు వేసి బాధ్యత తీసుకున్నారు. ఆయన రాకుండానే రోడ్డు వేసడం కూడా జరిగింది, ఆయన డబ్బులతోనే వేయడం జరిగింది. ఇంకొక యాభై లక్షలు ఆయన అదనంగా మరి ఆయన తీసుకొచ్చి మరి బోడపాడు ట్రైన్ కూడా బోడపాడు రోడ్డు కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా శ్మశాన వాటికలకి నేను ప్రయాణం చేస్తున్నాను సోదరు, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా మంది ఇబ్బందిగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి అక్కడ మరి సౌలభ్యం ఉండాలనే ఉద్దేశంతో మరి ఆయన పెట్టమని చెప్పారు. ఆయన కూడా మనం అర్జీ ఇచ్చాం. మరి ఆయన సమయాన్ని బట్టి డబ్బును బట్టి తాడేపల్లి కాన్స్టిట్యూన్సీలో ఎక్కువ శ్మశాన వాటికి ఇవ్వాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. మరి ఇది మొట్టమొదటి మీటింగు. ఇది కూటమి సభ్యులందరూ కూడా మనం ఉన్నాం ఇక్కడ. మన తాడేపల్లిగూడెం సంబంధించి ప్రతి విషయాన్ని ప్రతి నిమిషం నాకు ఫోన్ లో మాట్లాడి వాళ్ళ పిఏతో మాట్లాడించి వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా ఇక్కడ ఆపిస్తాను ఇంకా మూడు నాలుగు ఆయన ఆయన ఆల్రెడీ లెటర్ కూడా పెట్టడం జరిగింది. సాల్వ్ చేసే బాధ్యత నా పిఏకి, తాతాజీ గారికి, ఇప్పుడు నాకు కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఈ అభివృద్ధి పనులు అన్నింటిలో తనదైన శైలిగా ఇప్పుడు పాత ఇది వరకు ఒక మామూలు ఎంపీగా ఉంటే చాలా తక్కువ డబ్బులు లేవు, కాన్స్టిట్యూన్సీకి యాభై లక్షలు అరవై లక్షలు ఇచ్చి ప్రతి సంవత్సరం అందుకని ఎక్కువ ఇచ్చే అవకాశం ఉండేది కాదు. కానీ మన అదృష్టం కొద్దీ ఆయన మంత్రివర్యులు అవడం, మరి దాంట్లో భాగంగా ఆయన సిఎస్ఆర్ ఫండ్స్ ని దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ భీమవరం కాన్స్టిట్యూన్సీ తాడేపల్లి రావడానికి రహదారులు నిర్మించడానికి కానీ, అదేవిధంగా ఈ హాస్పిటల్ డయాలసిస్ సెంటర్ కానీ, తణుకు కాన్స్టిట్యూన్సీ కానీ, పాలకొల్లు కానీ, నరసాపురం కానీ, నా కాన్స్టిట్యూన్సీ అన్ని కాన్స్టిట్యూన్సీని అభివృద్ధి చేసి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఆయన చాలా చాలా పట్టుదలగా ఇంకా ఢిల్లీ వెళ్తే ఏదో డబ్బు పట్టుకురావడం, లేకపోతే ఎవరెవరు పదవి ఇప్పించడం, ఇది ఆయన కార్యకర్తల పట్ల విశ్వాసం కూడా మీ దేశం కార్యకర్తగా ఉండి ఆయన మంత్రి స్థాయికి ఎదిగారంటే నిబద్ధతగా ఆయన ఉన్న విషయాన్ని మనం గుర్తించాలి. కేంద్ర మంత్రి అంటే వాళ్ళ మాటలు కాదు, అలాంటి స్థాయికి ఆయన వెళ్ళేందుకు ఆ భగవంతుడు ఆశీస్సులతో మన కాన్స్టిట్యూన్సీకి కాకుండా ఆంధ్ర రాష్ట్రానికి కూడా ఆయన సీఎం గారు వెళ్తే పక్కనే ఉండి ఆ రెండు మూడు రోజులు ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి అన్ని నిధులను తీసుకొచ్చి బాధ్యత కూడా శ్రీనివాస వర్మ గారు తీసుకున్నందుకు రాష్ట్ర తరఫు కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.
కాబట్టి రాబోయే రోజుల్లో మీరు మాట్లాడవలసింది ఎక్కువ ఉంది, మేము మాట్లాడి తక్కువ ఉంది. కాబట్టి మీరు దయించి మేము ఎక్కువసేపు సమయం తీసుకో, మీరే మీ మీ ఆలోచనల్ని ఇక్కడ తాడేపల్లి కాన్స్టిట్యున్సీ కాదు భారతదేశం అంతా మీ ప్రెస్ మీట్ చూస్తారు. కాబట్టి దాన్ని ఉద్దేశించి మనం ఎక్కడి నుంచి వెళ్ళాం, మనం ఎక్కడి నుంచి నిలబడ్డాం కాబట్టి ప్రజలు మనం ఏం చేస్తాం అన్నది మీ ఆలోచన ప్రకారం షేర్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మంత్రి గారికి, తాతాజీ గారికి నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. Thank you, thank you very much.
చెప్పండి. ఈ తొమ్మిది నెలల్లో ఆయన మంత్రిగా అయిన తర్వాత నాలుగు నెలలు అవుతే తండ్రి గారు అనారోగ్యానికి గురవడం వల్ల చాలా ఇబ్బందులు పడి ఆయన పరిపాలన దృష్టి పెట్టకపోయినా మిగతా నాలుగు నెలలే ఆయన పూర్తికి మనకి ఆయన దృష్టి ఆ మంత్రి మీద కానీ నియోజకవర్గం మీద పెట్టడం జరిగింది. ఈ నాలుగు నెలల వంద కోట్ల రూపాయలు భీమవరం టు లోసర తాడేపల్లి రోడ్డు కానీ కేటాయించారు ఎన్హెచ్ దగ్గర నుంచి. అలాగే భీమవరం బైపాస్ కి రెండు వేల నాలుగు వందల కోట్లు. ఇది ఎవరు ఎక్కడ కనివిని రీతిలో ఈ నరసాపురం పార్లమెంట్ కి ఆయన టైంలో ఏడు అసెంబ్లీలో కూడా ఎప్పుడు జరగనంత అభివృద్ధి జరగాలని ఒక ఎంపీ ఫండ్స్ కాకుండా గవర్నమెంట్ ఫండ్స్ కాకుండా సిఎస్ఆర్ బడ్జెట్ ఎప్పుడు కూడా ఎవరు కూడా ఈ ప్రయత్నం చేసి ఉండరు. మరి ఆయన ఒక మంచి ఆలోచన ఉన్న వ్యక్తి కాబట్టి, కింద స్థాయి నుంచి చూసిన వ్యక్తి కాబట్టి, అందుకే ఆయన ఒక మన బీజేపీ వారు మన అంతగా అంటాం కార్యకర్తలు ఎదిగారు కాబట్టి సమస్యలు తెలుసు కాబట్టి సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొస్తున్నారు. ఇవాళ ఇవాళ జిల్లాలో ఉన్న బరెల్ రోడ్స్ అన్ని కూడా డెవలప్ చేసి అన్ని వర్గాలకి అభివృద్ధి ఈ రకంగా మంచి విజన్తో ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పంతొమ్మిది రెండు వేల నలభై ఏడులో వికసిత్ భారత్ సంకల్ప యాత్రని ఒక విజన్ పెట్టినారో దానికి అనుగుణంగా మన రాష్ట్రానికి ఏకైక మంత్రి అయిన సెంట్రల్ మినిస్టర్ అయిన మా భారతీయ జనతా పార్టీ మోడీ గారు అడుగుజాడలతో వికసిత భారత్ అందరికి తీసుకెళ్లే విధంగా ఇప్పటికే ఎన్నో అభివృద్ధిగా నాలుగు నెలలుగా తీసుకొచ్చారు. రాబోయే మరి మిగతా రోజుల్లో ఈ నియోజకవర్గాన్ని చక్కటి అభివృద్ధి తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ రోజు మరి ఇక్కడ వచ్చినందుకు ఆయన హృదయపూర్వక నమస్కారం తెలుసు.
మిత్రులందరికీ కూడా స్వాగతం. అదేవిధంగా కూటమికి సంబంధించినటువంటి మూడు పార్టీల కార్యకర్త సోదరులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఈవేళ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయాలని మిత్రులు శాసనసభ్యులు శ్రీ బొల్లిశెట్టి శ్రీనివాస్ గారు గత అనేక రోజులుగా మేము అనుకుంటున్నప్పటికీ కూడా మధ్యలో ఎలక్షన్ కోడ్ కారణంగా ఎలక్షన్ కోడ్ లో కొన్ని విషయాలు మాట్లాడకూడదు. ఆ తర్వాత దాదాపుగా ఇరవై ఐదు రోజుల పాటు పార్లమెంట్ సమావేశాలు జరిగాయి, కొంత ఆలస్యమైంది.
మీ అందరూ కూడా, ప్రజలందరూ కూడా, గూడెం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా జరిగినటువంటి ఎన్నికల్లో పెద్ద ఎత్తున మిత్రులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారిని శాసనసభ్యులుగా, నన్ను పార్లమెంట్ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. ఏదైతే భారతీయ జనతా పార్టీ, telugu desam, janasena సంబంధించినటువంటి కూటమి ఏదైతే ఉందో, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క సంకల్పం కారణంగా మంచి మెజార్టీతో మేమంతా కూడా గెలవడం జరిగింది. అయితే అభివృద్ధికి సంబంధించి ఇందాక తాతాజీ గారు చెప్పారు, నేను ఎన్నికైన వెంటనే మంత్రి అయిన మరుసటి రోజునే నా కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బంది కారణంగా ఒక ఐదు నెలల పాటు నేను పెద్దగా దృష్టి పెట్టలేకపోయిన వాస్తవం. అయితే బొలిశెట్టి శ్రీని గారు కానీ నేను కానీ మీ అందరికీ కూడా తెలుసు, మీ అందరితో కలిసి కష్టపడి కార్యకర్తలుగా పనిచేసి ఎదిగినటువంటి వ్యక్తులు, ప్రజల సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు, ఏమైనా సరే అభివృద్ధి చేయాలి అనేటువంటి ఒక సంకల్పంతో పనిచేసేటువంటి వ్యక్తులు. అందులో భాగంగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు నాకు శాసనసభ్యులుగా కాక దాదాపు పాతిక సంవత్సరాలుగా వ్యక్తిగతంగా మంచి వ్యక్తి, చాలా సోదర భావంతో ఉంటాం. నేను చెప్పా మీకు తప్పనిసరిగా tadepalligudem అసెంబ్లీ మీద నేను ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడతాను అని అనేక సందర్భాల్లో నేను శ్రీను గారికి చెప్పడం జరిగింది. అలాగే తాతాజీ గారు మాజీ మున్సిపల్ చైర్మన్, bjp పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి మూడు పార్టీల నాయకులు, మన జిల్లా అధ్యక్షురాలు శ్రీదేవి గారు కూడా ఉన్నారు, అలాగే అన్నవరం గారు, అందరూ కూడా ఈ నియోజకవర్గంతో సాన్నిహిత్యమైనటువంటి సంబంధం ఉంది. మీరంతా కూడా నన్ను భీమవరం ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తిగా కూడా ఎప్పుడూ చూడలేదు. ఈ ప్రాంతంలో అందరితో కూడా వ్యక్తిగతంగా పరిచయాలు ఉన్నాయి. ఎన్నికల్లో కూడా ఆ విధంగా కష్టపడి గెలిచారు కాబట్టి, గెలిపించారు కాబట్టి తప్పనిసరిగా tadepalligudem మంది అసెంబ్లీకి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం. మీ అందరికీ తెలుసు, పార్లమెంట్ సభ్యులుగా నాకు వచ్చేటువంటి నిధులు సంవత్సరానికి ఐదు కోట్లు. అంటే ఏడు అసెంబ్లీలకి ఒక్కొక్క అసెంబ్లీకి డెబ్బై లక్షలు కేటాయిస్తే ఇంక నా దగ్గర రూపాయి ఉంటుంది. కాబట్టి ఇది పరిష్కారం కాదు సమస్యకి. ఐదు కోట్ల రూపాయలతో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు మనం చేయడానికి అవకాశం లేదు. కేంద్రం నుంచి వచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి నిధుల మీద మనం ప్రయత్నం చేయాలి.
పెద్ద ఎత్తున నిధులు తీసుకురావడం ద్వారా ప్రాంత అభివృద్ధికి సహకరించాలనేటువంటి ఆలోచనతో ముందుగా నేను సిఎస్ఆర్ నిధుల మీద దృష్టి పెట్టడం జరిగింది. అలాగే నేషనల్ హైవేస్ సంబంధించి కొన్ని ప్రత్యేక పథకాల మీద దృష్టి పెట్టడం జరిగింది. ఏదైతే లోసరి టు పెప్పర్ వరకు ఉన్నటువంటి రోడ్డు, విధంగా గూడెం భీమవరం ప్రయాణం మనందరికీ కూడా తెలుసు. పెద్దలు బాబ్జీ గారు రావడం జరిగింది, వారికి స్వాగతం స్వాగతం. విధంగా వంద కోట్ల రూపాయలు లోసరి నుంచి పెప్పర్ వరకు ఏదైతే సిఆర్ఐఎఫ్ నిధులు ఉంటాయో, అంటే కేంద్ర ప్రభుత్వానికి నేషనల్ హైవే డిపార్ట్మెంట్ నుంచి సంబంధించినటువంటి నిధులు రాష్ట్ర రహదారులకి అంత పెద్ద ఎత్తున కేటాయించడం ఎప్పుడు కూడా లేదు. ఐదు కోట్లు పది కోట్లు ఇస్తారు. భీమవరం టు పెప్పర్ రోడ్డు ఏదైతే ఉందో అది రాష్ట్ర రహదారి అయినప్పుడు కూడా కేంద్రం నుంచి వంద కోట్ల రూపాయలు ఏదైతే రెగ్యులర్ గా భీమవరం ప్రాంతం మనం ప్రయాణం చేయాలంటే చాలా కష్టం. నాకు తెలుసు ఇబ్బందులు, ఎందుకంటే నేను ఎటు వెళ్ళాలన్నా కానీ భీమవరం నుంచి tadepalligudem మీదకి వెళ్తాను. ముందు ఆ రోడ్డు సరి చేయాలనే ఉద్దేశంతో వంద కోట్ల రూపాయలు పెద్దలు నేషనల్ హైవేస్ మినిస్టర్ గడ్కరీ గారిని అడిగి రిక్వెస్ట్ చేసి వంద కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఒక నెల రోజుల్లో వాటిని టెండర్ పిలిచేటువంటి ప్రక్రియ కూడా కొనసాగుతుంది. అదేవిధంగా శాసనసభ్యులు నన్ను గతంలో కోరారు. అదేవిధంగా బాబ్జీ గారు కూడా అభివృద్ధి కార్యక్రమాల గురించి నాతో మాట్లాడుతుంటారు. కోరినప్పుడు ఏదైతే tadepalligudem డయాలసిస్ సెంటర్కు రెండు కోట్ల రూపాయలు అవసరం ఉంది, కొంత అదనంగా కూడా బిల్డింగ్ నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది, మిషన్స్ పెంచాల్సినటువంటి సౌకర్యం కావాలి అనేటువంటి ఆలోచన బొలిశెట్టి శ్రీనివాస్ గారు కోరినప్పుడు వాస్తవంగా భీమవరంలో కూడా డయాలసిస్ సెంటర్ లేదు. tadepalligudem తణుకు మినహాయించి పార్లమెంట్లో ఎక్కడ కూడా డయాలసిస్ సెంటర్ లేదు. రోజు రోజుకి డయాలసిస్ పేషెంట్లు పెద్ద ఎత్తున పెరుగుతున్నారు. ప్రైవేట్ హాస్పిటల్లో స్లాట్స్ దొరికేటువంటి అవకాశం లేదు. స్లాట్స్ దొరికిన పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసేటువంటి పరిస్థితి. కాబట్టి ముందుగా ఏదైతే ప్రాధాన్యత ఉందో వైద్యానికి సంబంధించి డయాలసిస్ సెంటర్స్ ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు రెండు కోట్ల రూపాయలు కావాలని కోరినప్పుడు నేను రెండు కోట్ల రూపాయలు కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా శాంక్షన్ చేసింది, అప్రూవల్ తీసుకున్నాం. ఈ వారంలో పది రోజుల్లో కూడా పనులు ప్రారంభం కావడానికి సిద్ధంగా ఉంది.
అదేవిధంగా ఎన్నికల సందర్భంలో నేను ప్రచారానికి తిరిగినప్పుడు నేను, శ్రీను గారు, బాబ్జీ గారు, అన్నవరం గారు, నా తాతాజీ గారు, ఇతరులంతా కూడా, సురేష్ రెడ్డి గారు, ప్రభాకర్ బాలాజీ గారు, మేమందరూ కూడా ప్రచారానికి వెళ్ళినప్పుడు ఆ రోడ్డు చాలా దారుణంగా ఉంది, అనేక సంవత్సరాల నుంచి ఆ రోడ్డు పరిస్థితి అంతే అదే విధంగా ఉందని చెప్పడం జరిగింది. సో ఆ రోడ్డును అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఇప్పటికీ మన బొలిశెట్టి శ్రీనివాస్ గారికి కొంతవరకు అభివృద్ధి చేశాం, మేము ఇచ్చాము డబ్బులు కూడా. మళ్ళీ ఒక యాభై లక్షలు కూడా దానికి అదనంగా మంజూరు చేయడం జరిగింది. వెస్ట్ వెప్పర్ రోడ్డు. అదేవిధంగా వాడపాటికి సంబంధించి రోడ్డు అవసరాలు ఉన్నాయని చెప్పినప్పుడు యాభై లక్షల రూపాయలు దానికి కూడా మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా నేను మన ఎమ్మెల్యే గారితో మాట్లాడాను, కార్తీ గారితో, తాతాజీ గారితో, అందరితో. ఏదో ఒక సబ్జెక్ట్ తీసుకోవాలి, ఆ సబ్జెక్ట్కి సంబంధించి అన్ని పనులు మనం పూర్తి చేయాలి. చాలా మంది ఏదో ఒక రోడ్డు, ట్రైను లేకపోతే మరొకటో అడిగేటువంటి అవకాశం. రోడ్లు వేయడానికి అనేక పథకాలు ఉన్నాయి, డ్రైన్స్ కట్టడానికి కూడా అనేక పథకాలు ఉన్నాయి, మనం నిధులు మంజూరు చేసుకోవచ్చు. కాకపోతే శ్మశానాల పరిస్థితి దారుణంగా ఉంది అన్ని గ్రామాల్లో. అన్ని గ్రామాల్లో శ్మశానం, అసలు ఏ ఒక్క గ్రామంలో కూడా శ్మశానానికి కాంపౌండ్ వాళ్ళు లేకుండా ఉండడానికి వీల్లేదు, అలా అయితే బాగుంటుంది అనేటువంటి ఆలోచన నేను చాలా మంది శాసనసభ్యులతో మాట్లాడాను, శ్రీనివాస్ గారితో కూడా మాట్లాడాను. మంచి ఆలోచన ఉన్నారు. తప్పనిసరిగా ఈ సంవత్సరం ఆఖరిలోపు tadepalligudem మీ అసెంబ్లీలో ఉన్నటువంటి అన్ని శ్మశానాలకు కూడా కాంపౌండ్ వాల్స్ నిర్మించడం జరుగుతుంది అనేటువంటి విషయం. కాంపౌండ్ వాల్ నిర్మించడమే కాదు, పెద్దలతో మాట్లాడి దానికి ఏదైతే సరైన విధానంలో ఈ తగలబెట్టడానికి పొయ్యిలు ఉంటాయో వాటిని ఏర్పాటు చేయాలనేటువంటి ఒక ఆలోచన. కాంపౌండ్ వాళ్ళకే కాకుండా లోపల ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేయాలి. కొన్ని శ్మశానాల్లోకి, కొన్ని కాదు చాలా శ్మశానాల్లోకి అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అవి కూడా ఐడెంటిఫై చేసి ఏదైతే ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో ఫ్రీజింగ్ కూడా ఏర్పాటు చేయాలి. ఎక్కడైతే అమెరికాలో ఉంటారో లేకపోతే ఇంకో చోట ఉంటారో అన్ని చోట్ల చేయలేము, మండల హెడ్ క్వార్టర్లో కానీ మరొక చోట కానీ. అదేవిధంగా నా దృష్టిలో పెట్టారు ఎమ్మెల్యే గారు, తాతాజీ గారు, బాబ్జీ గారు, మరొక శ్మశానాన్ని తాడేపల్లిగూడెంలో అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది.
ఇరవై నాలుగో వార్డు ఇరవై నాలుగో వార్డు దాన్ని ఎలక్ట్రికల్ గా చేయాలి. ఎంత ఖర్చు అయినా డబ్బులు ఏ విధంగా తెస్తాం, ఎక్కడి నుంచి తెస్తాం అనేటువంటి విషయం వేరే పరిస్థితి. నేను తిరుగుతున్నా ఢిల్లీలో, అందరిని అడుగుతున్నా సిఎస్ఆర్ ఫండ్స్. ఢిల్లీలో నేను ఎక్కడికి కూడా ఎవరిని నా ఆఫీస్కి రాను, నా చిన్నోడైనా పెద్దోడైనా నేనే వాళ్ళ ఆఫీస్కి వెళ్తా. నా పర్సనల్ స్టాఫ్ ఒప్పుకోదు, ప్రోటోకాల్ ఒప్పుకోదండి. ప్రోటోకాల్ ఒప్పుకోదు, వాళ్ళే మీ దగ్గర రావాలి, మీరు వెళ్ళడం ప్రోటోకాల్కి భిన్నం అంటే ప్రోటోకాల్ లేదు, పాడు లేదు, మనకి పది రూపాయలు ఎవడిస్తే ఆడే గొప్ప మనకి అని వెళ్ళిపోతారు. ప్రోటోకాల్ సమస్య లేదు. మన వెళ్ళడం వల్ల లక్ష ఇచ్చేవాడు కోటి ఇచ్చేవాడు కోటిన్నర ఇస్తారు, అసలు ఇవ్వకూడదు అనుకున్నాడు కోటి రూపాయలు ఇస్తారు. ఇది మనకు అవసరం, మన ప్రోటోకాల్ మనకు అవసరం లేదు. అంతా ఓట్లేసి నెగ్గించారంటే సమస్యల పరిష్కారం కోసం, అభివృద్ధి కోసం. కానీ మాకు ప్రోటోకాల్తో నిమిత్తమే ఉంది. ప్రోటోకాల్ లేకుండా తిరిగిన వాళ్ళు ఉన్నారు, ప్రోటోకాల్ లేకుండా తిరిగినటువంటి వ్యక్తులు. కాబట్టి నేను ఢిల్లీలో నిత్యం అదే పని మీద ఉంటా. పెద్ద ఎత్తున అందరూ సహకరిస్తున్నారు. ఏ విషయంలో అన్నా tadepalligudem అసెంబ్లీకి ప్రత్యేకంగా నిధులు కొరత రానివ్వను అనేటువంటి విషయం కోసం నేను ఈవేళ వీరందరి సమక్షంలో కూడా చెప్తాను. ఇకపోతే తాడేపల్లిగూడెంకి సంబంధించి ముఖ్యమైనది వందే భారత్. అంటే ఏదైతే మొట్టమొదటి వందే భారత్ రైల్వే స్టేషన్ ఉన్నదో అది మేము ఎంపీలు అయిన నాటికే రైల్వే శాఖ క్లియర్ చేసింది. ఏలూరు హాల్ట్ మేము ఎంపీలు అవ్వకముందే క్లియర్ అయ్యింది. నేను ఈ మధ్యకాలంలో వైష్ణవ్ గారిని కలిశాను. మీ శాసనసభ్యులు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడంతో పాటు నేను ఈవేళ ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ని, ఇండియన్ రైల్వే సర్వీస్ చెందినటువంటి ఐఆర్ఎస్ ఆఫీసర్ని నర్సాపూర్ పార్లమెంట్ లో రైల్వే పనులు చూడడానికి మాత్రమే నేను అపాయింట్ చేసుకోవడం జరిగింది. ఒక స్టేట్ ఉమ్మడి రాష్ట్రాల్లో హైదరాబాద్ లో రైల్వే ట్రాఫిక్ జనరల్ గా పనిచేసినటువంటి ఇండియన్ రైల్వేస్ ఆఫీసర్ని మీకు ఒక చిన్న ఇబ్బంది గమనించాలి. రైల్వేస్ లో కానీ నేషనల్ హైవేస్ లో కానీ పనులు గుమ్ముని ముందుకెళ్లేటువంటి అవకాశం. అదేవిధంగా నేషనల్ హైవేస్ లో కూడా మిత్రులు బొలిశెట్టి గారు ఎమ్మెల్యే అయిన వెంటనే చెప్తే కొన్ని సమస్యలు మేము పూర్తి చేయడం జరిగింది. ఏదైతే సర్వీస్ రోడ్లు ఉన్నాయో బాగా ఇబ్బంది పడుతున్నారు తాడేపల్లిగూడెంలో అంటే సర్వీస్ రోడ్లని నేషనల్ హైవేతో ఆర్ఓతో మాట్లాడి పీఓతో మాట్లాడి వాళ్ళు విజిట్ వాళ్ళు రమ్మని చూడమని అవి కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా రైల్వేస్ సంబంధించి ఏదైతే రెండో ట్రైన్ వచ్చింది అది వందే భారత్, ఇదివరకు ఒక ట్రైన్ అటు ఇటు తిరిగింది, ఇప్పుడు రెండు ట్రైన్ చేయడం జరిగింది. ఒక ట్రైను తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేయాలన్నటువంటి విజ్ఞాపన రైల్వే శాఖ మంత్రికి చేయడం, దానికి సంబంధించి ఫైల్ కూడా పుటప్ చేయడం. నిన్ననే నాగ్యా నాయక్, నేను ఎవరైతే ఐఆర్ఎస్ ఆఫీసర్ పెట్టుకున్నానో ఆయన మొన్ననే రిటైర్ అయ్యారు మూడు నెలల క్రితం. ఆయన నేను పర్సనల్ గా నర్సాపూర్ సంబంధించి అంటే చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడ కాదు, రైల్వే కోవిడ్ సమయం నుంచి చాలా చోట్ల చాలా ట్రైన్స్ హాల్ట్స్ క్యాన్సిల్ చేశారు కోవిడ్ సమయంలో. కోవిడ్ అనంతరం కూడా ట్రైన్స్ హాల్ట్స్ పునరుద్ధరించలేదు. ఉదాహరణకి అత్తిలి చాలా ట్రైన్లు ఆగాయి, ఎక్స్ప్రెస్ అత్తిలి ట్రైన్స్ ఆగటమే. తాడేపల్లిగూడెం కూడా నాకు తెలిసిన కొన్ని ట్రైన్స్ క్యాన్సిల్ అయ్యాయి. అలాగే నర్సాపూర్ రూట్ లో వీరవాసరం అటువంటి ప్రాంతాల్లో కొన్ని ట్రైన్స్ హాల్ట్స్ క్యాన్సిల్ అయ్యాయి. కొన్ని చోట్ల లేరు, మాకు వర్కౌట్ అవ్వట్లేదు, ప్యాసింజర్స్ ఉండట్లేదు అని రైల్వే శాఖ అధికారులు చెప్పినప్పటికీ కనీసం ఒక మూడు నెలల ట్రయల్ ప్రాతిపదికన ఆఫ్ చేయండి, మూడు నెలల ట్రయల్ ప్రాతిపదికలు తీసుకోండి, మూడు నెలల అనంతరం మీరు ప్యాసింజర్స్ లేకపోతే అప్పుడు నిర్ణయం తీసుకుందరు కానీ అనేటువంటి విషయంలో నేను రైల్వే అధికారులతో మాట్లాడడం జరిగింది. రెండు మూడు నాలుగు సమావేశాలు పెట్టడం జరిగింది, జోనల్ మేనేజర్తో హైదరాబాద్ లో, డిఆర్ఎంతో విజయవాడలో. కాబట్టి ఈ రైల్వేకి సంబంధించి కూడా తప్పనిసరిగా నేను కుటుంబ విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని ముందుకు తీసుకెళ్తాననేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తూ, అది రాబోయే రోజుల్లో కూడా నేను శాసనసభ్యులతో మాట్లాడి బాబ్జీ గారితో, తాతాజీ గారితో పదిహేను రోజులకు ఒకసారి నేను tadepalligudem వచ్చి నేను పొద్దున్నే సాయంత్రం వరకు కూడా అసెంబ్లీలో అందుబాటులో ఉంటాను. ప్రతి పదిహేను రోజులకి పార్లమెంట్ సమావేశాలు ఉన్నప్పుడు మినహాయించి మిగతా సమయాల్లో ప్రతి పదిహేను రోజులకి ఉదయం పది గంటలకు వచ్చి సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు అసెంబ్లీలో ఉంటా, అందరికీ అందుబాటులో ఉంటా. సమస్యల మీద కలిసి ఆలోచన చేద్దాం. అందరం కూడా మూడు పార్టీ నాయకులు, కార్యకర్తల సహకారంతో చిన్న చిన్న విషయాలు సమన్వయం చేసుకుని మనంతా కూడా ఏదైతే ఆలోచనతో ప్రజలు అభివృద్ధి ప్రాతిపదిక కోరుకున్నారు కాదు, అభివృద్ధిని చేసి చూపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మోడీ గారి విజన్ కానీ, చంద్రబాబు నాయుడు గారి విజన్ కానీ, పవన్ కళ్యాణ్ గారి విజన్ కానీ ఇవన్నీ మనం కలుపుకుని ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ విధంగా మరొకసారి మనంతా కూడా కలుద్దామని మీకు చెప్తూ సెలవు తీసుకుంటాం.
రైల్వే ట్రాక్ సంబంధించి అండర్ బ్రిడ్జ్ ఆర్యుబి కావాలంటున్నారు.
అట్లీస్ట్ చాలండి, ఇంకా అక్కడ మన పెద్ద
నేను ఈ ఆర్యుబికి సంబంధించి నేను ఇవాళ ఈరోజు నేను సాయంత్రం ఇక్కడ ఢిల్లీలోపు డిఆర్ఎం గారితో మాట్లాడతా. ఈ ఆర్యుబికి సంబంధించి ఇవాళ పిఎం గతిశక్తి అని ఒక కొత్త డిపార్ట్మెంట్ వచ్చింది. వాళ్ళు ఎస్టిమేట్స్ కానీ డిపిఆర్ కానీ పిఎం గతిశక్తి ద్వారా రైల్వేకి చేరాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పిఎం గతిశక్తికి సంబంధించినటువంటి ఆఫీస్ కూడా అమరావతిలో ఉంది, మన రాష్ట్రానికి సంబంధించి. వాళ్ళు వచ్చి దీన్ని డిపిఆర్ చేసి ఎస్టిమేట్ చేసి
మైక్ మైక్ ఆగింది ముఖేష్.
పిఎం గతిశక్తి అధికారులతో మాట్లాడి దీనికి డిపిఆర్ చేయించి ఇంకో రెండు మూడు చోట్ల కూడా ఆర్యూబీలు అవసరం ఉంది నియోజకవర్గంలో. వాటితో పాటు నాకు నాకు పెట్టండి, వాటితో పాటు ఈ ఆర్యూబీల విషయం ముందుకు తీసుకెళ్తాం అనేటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరుగుతుంది.
తర్వాత అలా ఉండిపోయింది సార్. దీన్ని ఎలా తీసుకెళ్తాను పక్క రోడ్డు గుడికి వెళ్తాకి అట్లీస్ట్ మోటార్ సైకిల్
తప్పనిసరిగా తప్పనిసరిగా చేద్దాం, తప్పనిసరిగా చేద్దాం.
పెద్ద పెద్ద లారీలు వెళ్ళక్కర్లేదు, మోటార్ సైకిల్ వెళ్ళినా చాలా.
అలాగే అలాగే తప్పనిసరిగా అంతే.
మోటార్ సైకిల్ కార్లు వెళ్ళా.
నేను మనం చూద్దాం. ఇది నేను వాళ్ళు కూడా పిఎం గతిశక్తి అవుతుంది.
ఎవరు ముందుకెళ్ళకండి.